అష్టలక్ష్ములు వీరలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, విజయలక్ష్మి. ఈ వరలక్ష్మి వ్రతంలో అష్టలక్ష్ములను పెట్టుకొని పూజించుకోవడానికి ఈ రెండు సెట్లు బాగా యూజ్ అవుతాయి. దీనిలో టూ సైజెస్ ఉన్నాయండి. మీ పూజ గదికి సైజుకి తగ్గట్టుగా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నేను ఎప్పుడు డెకర్ ఐటమ్స్ తీసుకునే నీరూస్ డెకర్ అనే ఇన్స్టా పేజ్లోనే వీటిని ఆర్డర్ చేసుకున్నాను. One of the trusted page అండి. మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న WhatsApp నెంబర్కి మెసేజ్ చేస్తే ఖచ్చితంగా రిప్లై ఇస్తారు. చక్కగా ఆర్డర్ చేసుకోండి. వేరే పేజెస్తో కంపేర్ చేస్తే ఈ సిస్టర్ దగ్గర మనకి క్వాలిటీ బాగుంటుంది, కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటాయి అన్నమాట. ఇది ఎండిఎఫ్ మెటీరియల్తో చేసిన లామినేటెడ్ అష్టలక్ష్మి సెట్ అండి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. అమ్మవారి ఫేస్ కూడా చాలా కలగా ఉంటుంది. మీ పూజ గది పెద్దగా ఉందనుకుంటే ఈ సిక్స్ ఇంచెస్ అమ్మవారి సెట్ అయితే తీసుకోవచ్చు. స్టాండ్ కూడా మనకి చాలా పెద్దగానే ఉంటుందండి. లేదు మా పూజ గది చిన్నగా ఉందనుకుంటే ఈ ఫోర్ ఇంచ్ అష్టలక్ష్మి సెట్ అయితే ట్రై చేయండి. తన పేజీని ట్యాగ్ చేస్తున్నాను, చెక్ చేయండి. ఇంకా చాలా బ్యూటిఫుల్ డెకర్ కలెక్షన్ ఉంది. స్క్రీన్ మీద ఇచ్చిన WhatsApp నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. No C O D.